హాయ్ అండి, నమస్తే. Welcome to Siri Bommarillu. అందరికీ happy friendshipday అండి. ఈరోజు సండే కాబట్టి చిన్నగా లాంగ్ వీడియో అయితే చేద్దామని చెప్పేసి పూల మొక్కలు చూపిద్దాము. వైట్ క్రీపర్ రోజ్ కానీ, మందారాలు కానీ, ఎగ్జోరా కానీ, ఆల్మండా చాలా పువ్వులు అయితే ఉన్నాయండి మొక్కల నిండా. ఒకసారి చూపెడదాము. చెట్ల నిండా పువ్వులు ఉంటే గార్డెన్ అయితే భలే అందంగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఈరోజు లాంగ్ వీడియో అయితే చేస్తున్నాను. ఒకసారి మా మొక్కలు చూపిస్తాను. మూడు creeper rose, white colour creeper rose, చెట్టు నిండా మొగ్గలు ఉన్నాయి. ఇంకా వరలక్ష్మి శుక్రవారం వరకు అయితే చెట్టు నిండా పువ్వులు అయితే ఉంటాయి. నాకు అస్సలు కొయ్యాలనిపించదండి పువ్వులైతే. కొన్ని దేవుడికి, తర్వాత అప్పుడప్పుడు ఎప్పుడో ఒకటి తలలో పెట్టుకోవడానికి అయితే కోస్తూ ఉంటాను. మొగ్గలు చూడండి, ఎండకు కనిపించట్లేదు కానీ ఎంత బాగున్నాయి. చెట్టు నిండా పూల మొగ్గలు చూడండి, బంచెస్ బంచెస్ వస్తాయి. లాస్ట్ ఇయర్, అంతకన్నా ముందు ఇయర్ చాలాసార్లు చూపించాను ఈ మొక్కనైతే. చెట్టు నిండా గుత్తులతో పువ్వులు అయితే చాలాసార్లు షార్ట్ వీడియోస్లలో కూడా ఉంది. ఇలా ఎండిపోయిన పువ్వులు అయితే తీసేయాలండి ఎవ్రీ టైము. తీసేస్తే అక్కడ నుండి కొత్త చిగుర్లు వచ్చేసి మళ్ళీ మనకు మొగ్గలు అయితే వస్తాయి. ఈ ఇలా మనము ఎండిపోయిన పువ్వులు తీసినప్పుడు కిచెన్ వేస్ట్ కంపోస్ట్లోనైనా వేయచ్చండి, లేదంటే ఇలా ఏదైనా పూల మొక్కల కుండీలో కానీ, లేదంటే ఈ మొక్క మొదట్లో కానీ వేస్తే పువ్వుల పెటల్స్లో కూడా పొటాషియం ఉంటుంది కాబట్టి మళ్ళీ అది మనకు ఫెర్టిలైజర్గా అయితే పనిచేస్తుంది. సో ఇవి బంచెస్ అయితే ఎన్ని ఉన్నాయి చూడండి. మొన్న ప్రూన్ చేశాను కదా ఈ మొక్కని, ప్రూన్ చేసిన తర్వాత ఇలా కొత్త చిగుర్లు వచ్చేసి చాలా మొగ్గలు అయితే వచ్చాయి. మీకు సన్లైట్కి కరెక్ట్గా కనిపిస్తలేవు అనుకుంటాను. చూడండి ఎన్ని మొగ్గలు ఉన్నాయో. ఇవి చెట్టు నిండా పువ్వులు పూసిన తర్వాత నేను మళ్ళీ చూపిస్తాను. రాఖీ ప్లాంట్ తీగలైతే అన్నీ చెట్టు మీద నుండి వచ్చేసాయి. సో ఈరోజు సండే కాబట్టి ఆ తీగలన్నీ తీసేస్తాను. పువ్వులు అయితే కొంచెం చిన్న సైజు వస్తున్నాయి కానీ మనము మళ్ళీ కౌ మెన్యూర్ ఇచ్చాను మొన్న లాస్ట్ సండే. అది కొంచెం స్లో రిలీజ్ ఫెర్టిలైజర్ కాబట్టి లేటుగా మనకి వర్కింగ్ అనేది తెలుస్తుంది. సో సైజు కూడా పెద్దగానే వస్తాయని అనుకుంటున్నాను. మొగ్గ అయితే ఎంత అందంగా ఉంది చూడండి, బాగుంది చూడండి, ఇంకా విచ్చుకునే మొగ్గలు. సో తర్వాత ఆల్మండ, ఆల్మండ ఎంత బాగున్నాయి అసలు. చెట్టు నిండా పువ్వులు, మంచి గ్రీన్ కలర్లో ఎల్లో. కొన్ని తీగలు ఆ ఎడ్జ్లో ఉంటే సరిపోతుందని చెప్పేసి మొత్తం తీసేసాను, ఎందుకంటే వేరే మొక్కల్ని పెరగనివ్వట్లేదు అనమాట. తర్వాత రోజెస్, కాశ్మీర్ రోజు ఆల్మోస్ట్ పూసి అయిపోయాయి. ఎంత బాగుందో.
తర్వాత మందార కూడా రెగ్యులర్గా పూస్తుంది, పువ్వులు అయితే ఈరోజు లేవు. ఇంకా ఎగ్జోరా చూడండి, ఎగ్జోరాలో మంచి ఆరెంజ్ అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర కూడా ఉంది. చెట్టు నిండా పువ్వులు ఉంటాయి ఎప్పుడు, నేను రీల్స్లో కూడా చూపించాను. ఇంకా ఈ మొక్కనైతే నేను అస్సలు పెరగనివ్వట్లేదు, ఎప్పటికప్పుడు ప్రూన్ చేస్తూనే ఉంటాను. Last four to five years నుండి, ఫోర్ ఇయర్స్ నుండి ఈ మొక్క సైజు ఇంతే ఉంటుంది. ఎందుకంటే మరీ ఎక్కువ పెరగనివ్వను, ఇంకా ఇక్కడితోటే ప్రూన్ చేస్తూ ఉంటాను. పువ్వులు అయితే ఈ సీజన్లో చాలా బాగా వస్తాయి. దీనికి కూడా రాఖీ ప్లాంట్ చూడండి తీగలు ఎలా అల్లుకుపోయాయో. ఈరోజు రాఖీ ప్లాంట్ తీగలన్నీ తీసేద్దాం అనుకుంటున్నాను ఈ వీడియో అయిన తర్వాత. తర్వాత ఇది గుండుమల్లి, గుండుమల్లి మళ్ళీ మొగ్గలు స్టార్ట్ అయిపోయాయి. మంచెస్ అన్ని పువ్వులు వచ్చిన తర్వాత అయితే మొక్క భలే అందంగా కనిపిస్తుంది. నేను మళ్ళీ నా రీల్స్లో అయితే చూపిస్తాను. చెట్టు నిండా చూడండి ఎన్ని మొగ్గలు ఉన్నాయో. లాస్ట్ వీక్ కౌ మెన్యూర్ ఇచ్చాను. ఇంకా మా మందార మొక్క గురించి అయితే చెప్పక్కర్లేదు, ఎన్ని పువ్వులు. ఇంకా కొన్ని పూజకు తీసుకున్నాను, లేకపోతే ఇంకా చాలా ఉండేటి. మొక్క అయితే ఎంత అందంగా ఉంటుందంటే పూల మొక్క. ఇవాళ మార్నింగ్ కోసే కన్నా ముందు తీస్తే మాత్రం ఆకులు తక్కువ పువ్వులు ఎక్కువగా అన్నట్టుగా ఉండే. వైట్ మందార ఈ మొక్క అయితే ఎన్ని పువ్వులు పూస్తుందో ఇప్పుడు. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి, ఎందుకంటే ఇది పెట్టి కూడా నేను టూ ఇయర్స్ అవుతుంది. వాటర్ ఆపిల్ చెట్టు నీడకు అస్సలు రాలేదండి, మొక్క పెరగలేదు. లాస్ట్ మొన్న ఒక వన్ మంత్ బ్యాక్ అయితే దీన్ని అంతా ప్రూన్ చేశాను. పైన ఇక్కడ ఉంది కదా ఈ కొమ్మ కట్ చేసిన తర్వాత మల్టీ బ్రాంచెస్ అయితే వచ్చేసాయి, పువ్వులు స్టార్ట్ అయిపోయాయి. కానీ కొంచెం ఏదైనా స్టిక్ లాంటిది ఏదైనా పెట్టి స్ట్రేట్గా కట్టాలి మొక్కని. మొక్క నిండా పువ్వులు అయితే ఉన్నాయి ఇప్పుడు. సో నేను ఈరోజు పూజకైతే కొయ్యలేదు, కోద్దాం అనుకున్నాను కానీ కొయ్యలేదు, ఎందుకంటే అప్పటి వరకు ఇవి ఇంకా టోటల్గా విచ్చుకోలేదన్నమాట. సో ఎంత బాగున్నాయి. ఇంకా పూర్తిగా విచ్చుకున్న వాటికంటే ఇలా హాఫ్ వరకు విచ్చుకున్న పువ్వులు అయితే చూడడానికి భలే అందంగా ఉంటాయి. ఎంత బాగుంది చూడండి పువ్వు. ఇంకా మొగ్గలు కూడా చాలా ఉన్నాయి. సో మనకు పూజ ఆ పింక్ మొక్క, ఈ వైట్ మొక్క, ఇంకొకటి క్రీమ్ కలర్ గంధం కలర్ మొక్క ఉంటుంది. ఈ మూడు మొక్కలు మనం గార్డెన్లో పెంచుకున్నట్టయితే రోజు మనకు పూజకు సరిపడ పువ్వులు అయితే వస్తాయండి. సో మందారాలు అయితే మస్ట్ అండ్ షుడ్గా పెంచండి గార్డెన్లో, ఎందుకంటే సీజన్తో సంబంధం లేకుండా మనకు పువ్వులు అయితే దొరుకుతాయి పూజకి. సో ఇది ఎండ పడాలి, కంపల్సరీ సన్లైట్ పడాలి. సన్లైట్ లేకపోతే ఒక చిన్నగా ఒక రెండు జానల మొక్క వన్ అండ్ హాఫ్ ఇయర్ అదే హైట్తో ఉన్నదన్నమాట, అసలు పెరగలేదు. ఎప్పుడైతే వాటర్ యాపిల్ చెట్టు కొమ్మలు కట్ చేశానో అప్పుడు పెరగడం స్టార్ట్ అయిపోయింది. ఇది రాధా మనోహర్ ప్లాంట్ అండి, మల్టీ పెటల్. ఈ రాధా మనోహర్ ప్లాంట్ అయితే ఫోర్ ప్లాంట్స్ ఉన్నాయి ఇంట్లో. ఇక్కడ ఉంది చూడండి తీగ, అది సింగిల్ పెటల్.
బయట కని పెట్టాను, తీగ అయితే ఇటు పాకుతుంది. So multi petal back yard గార్డెన్లో ఉండే అనమాట. అది అస్సలు పువ్వులు రావట్లేదు అని చెప్పేసి ఇక్కడ కృష్ణయ్య దగ్గర పెట్టాను. మొన్న లాస్ట్ వీక్ గ్రే ప్లాంట్ తీగలు, చిన్న చిన్న తీగలు ఇవన్నీ అయితే తీసేసాను కదా. సో ఈ మొక్క సన్లైట్ అయితే కొంచెం ఇప్పుడు బాగానే వస్తుంది. ఇక్కడ మొన్ననే రీసెంట్గా పెట్టాను దీన్ని ఇటు కృష్ణయ్య పైకి, తర్వాత ఇక్కడ స్టెప్స్ గ్రిల్ కని అల్లిద్దామని చెప్పేసి అయితే ఇక్కడ పెట్టాను. పువ్వులు అయితే ఎంత బాగున్నాయి చూడండి, డబల్ కలర్ ఉంటాయి, చాలా బాగున్నాయి కదా. నేను మొగ్గ స్టార్ట్ అవ్వగానే తీసి ఇక్కడ పెట్టేశాను, ఎందుకంటే అసలు పుయ్యదేమో ఈ మొక్క అనుకున్నాను. గార్డెన్లో ఒక రెండు మొక్కలు అయితే ఉన్నాయి. కరివేపాకు చెట్టు దగ్గర నీడకైతే అస్సలు పువ్వులు రావట్లేదు, అక్కడ ఒక మొక్క ఉంది. సో ఇంకా ఇది కూడా మొగ్గలు స్టార్ట్ అయిన తర్వాతనే తీసి గ్రే ప్లాంట్ కూడా. సో ఇవన్నీ లీవ్స్ అన్ని తీసేసాను. యాక్చువల్గా ఈ నందివర్ధనం చెట్టుని కూడా అస్సలు పెరగనివ్వట్లేదు. పూజకైతే నాకు చాలా పువ్వులు వచ్చేటివి, కృష్ణయ్య పైన ఇట్లా రాలుతూ ఉండేటివి అనమాట. టూ ఇయర్స్ బ్యాక్ వీడియోలో అయితే ఈ మొక్క నిండా పువ్వులు ఉండడం అయితే చూసుంటారు. ఎప్పుడైతే గ్రే ప్లాంట్ దీనిపైన మొత్తం పాకిందో అసలు మొక్క మొత్తం ఓన్లీ మొదలు మాత్రమే కనిపిస్తుంది. మొన్న ఈ లీవ్స్ అన్ని తీసిన తర్వాత ఇలా చిగుర్లు అయితే వస్తున్నాయి. పువ్వులు అయితే చాలా బాగుండేటివి, పూజకైతే చాలా బాగా యూజ్ అయ్యేటివి. ఇంకా గ్రే ప్లాంట్ పెరిగిన తర్వాత అది మొత్తం పువ్వులు పూయట్లేదు, అసలు మొక్క కూడా సరిగా ఇటు సైడ్ ఉన్న మొక్క మొత్తం పోయింది. తర్వాత ఈ గ్రేప్స్ చూడండి, నేను కొమ్మలు తీసేసాను కానీ అక్కడక్కడ చిన్న చిన్న బంచెస్ ఎలా ఉన్నాయో. ఇక్కడ కూడా ఈ కొమ్మ కూడా గ్రేప్స్ చూడండి, ఆకులు తీసేసాను కానీ బంచ్ అయితే అలాగే ఉంది. కానీ ఇప్పుడైతే చాలా పుల్లగా ఉంటాయి. ఇందులో ఇది క్రేప్ జాస్మిన్ అండి. మనకు దేవుని పటాలకు ఒక్కటి పెట్టినా సరిపోతుంది. ఎంత బాగుంది చూడండి. అయితే లేవు ఇక్కడ. ఇది నేను ఇందాక చెప్పాను కదా, సింగిల్ పెటల్ రాధా మనోహర్ ప్లాంట్ ఇలా కట్టి అయితే పెట్టాను. ఎండిపోయిన కొమ్మలు పడిపోయాయి దీనిపైన. తర్వాత ఇది ఎగ్జోరాలో స్మాల్ సైజు వైట్ కలరు విరజాజి మొక్క చూడండి, సెకండ్ ఫ్లోర్ వరకు పోయింది. ఇంకా అవి చిన్న చిన్న పువ్వులు కదా, కోయడానికి అసలు టైం ఉండట్లేదు. కొన్ని విడి పువ్వులు మాత్రం డైలీ దేవుడికి అయితే పెట్టేస్తున్నాను. ఇంకా పూల మొక్కలు ఏవైతే చెట్ల మీద పువ్వులు ఉన్నాయో ఆ మొక్కలు మాత్రమే చూపించాను. గార్డెన్లో తిరుగుతూ ఉన్నప్పుడు ఇలా సపోటాలు అయితే పండ్లు అయితే చాలా స్వీట్గా ఉంది. ఈసారి సైజ్ అయితే చిన్నగా వచ్చాయి కానీ స్వీట్గా ఉన్నాయి.
పాపకైతే చాలా ఇష్టం, పాప డైలీ తింటుంది. ఇంకా మార్నింగ్ వాటిని ప్రెస్ చేయగానే మమ్మీ ఈ రోజైతే ఒక త్రీ ఫోర్ దొరికాయి అని చెప్పేసి నాకు కూడా తీసుకొచ్చిస్తుంది. ఆమె డైలీ ఒక టూ త్రీ ఫ్రూట్స్ అయితే తింటుంది. మంచి ఆర్గానిక్ ఫ్రూట్స్ అండి. కొంచెం ప్లేస్ ఉన్నా ఇలా ఫ్రూట్ ప్లాంట్స్ పెట్టుకుంటే మాత్రం మన ఇంటికి సరిపడా మన చేతితోటి మనం పండించుకున్న పండ్లు అయితే తినొచ్చు.
ఇది ఎగ్జోరాలో బిస్కెట్ కలరు. ఇక్కడ నుండి కొమ్మతో ప్రొపగేట్ చేసింది. తీసుకెళ్ళి అత్తయ్య వాళ్ళ ఇంట్లో పెడితేనేమో చెట్టు నిండా పువ్వులు ఉన్నాయి. ఇక్కడ అసలు పువ్వులే రావట్లేదు. ఎందుకంటే ఇక్కడ కరివేపాకు చెట్టు చూసారా, ఆ చెట్టు నీడకని ఉందన్నమాట ఈ మొక్క. సో అందుకనే ఎక్కువ పువ్వులు అయితే రావట్లేదు. పూల మొక్కలకైతే సన్లైట్ చాలా ఎక్కువ ఉండాలి. రోజెస్ కానీ ఇలా ఎగ్జోరా కానీ మల్లె చెట్లకు కానీ. సో ఎందుకంటే పూల మొక్కలకు సన్లైట్ అయితే ఉండాలి. Minimum five to six hours అయితే సన్లైట్ ఉంటే చెట్టు నిండా పువ్వులు అయితే ఉంటాయి. ఇంకా సాలిడ్ ఫెర్టిలైజర్ కూడా ఇవ్వాలండి. ఓన్లీ లిక్విడ్ ఇచ్చి కుండీలో ఉన్న వాటికి అస్సలు సరిపోదు. ఓన్లీ లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇస్తే స్లోగా రిలీజ్ చేసే సాలిడ్ ఫెర్టిలైజర్ కూడా ఉండాలి. సో కౌ మెన్యూర్ కానీ, వర్మి కంపోస్ట్ కానీ, కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కానీ, ఇలాంటి ఫెర్టిలైజర్స్ సాలిడ్తో పాటు లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇవ్వండి, చాలా బాగా వస్తాయి మీకు కూడా. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.